నమస్కారం. తెలుగు రత్న ఫౌండేషన్ విజయవాడ సమర్పించు తెలుగు పద్యం మనసు హృద్యం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే పద్యం ఏంటంటే శ్రీకాళహస్తీశ్వర శతకంలోనిది. ఈ యొక్క శతకాన్ని ధూర్జటి రచించారనమాట. ఈ యొక్క ధూర్జటి గొప్ప శివభక్తుడు. ఈరోజు ఈ పద్యం ఏంటంటే శ్రీకాళహస్తీశ్వర శతకంలో శివుడి గూర్చి, శివుడిని వర్ణిస్తూ, శివుడిని ప్రార్థిస్తూ చేసినటువంటి స్తోత్రంతో కూడిన పద్యం అన్నమాట. ఇది ఏంటంటే, నిన్ను నమ్మిన రీతి నొమ్మ నరులన్ నీకెన్న నాకన్న లేర్, అన్నల్ దమ్ములు తల్లి తండ్రులు గురుండు ఆపత్సహాయుండు నాయన్నా ఎన్నడు సంసృతి విషాదాంబోధి ఎచ్చిన్నానంద సుఖాబ్ది దేల్చెదవ గదే శ్రీకాళహస్తీశ్వర అన్నాడనమాట. నిన్ను నమ్మిన రీతి నొమ్మ నరులన్, నిన్ను నమ్మినట్టుగా ఇంకా ఎవరిని నమ్మను స్వామి, నువ్వే నాకు దిక్కు. నిన్ను నమ్మిన రీతి నొమ్మ నరులన్ నీకన్నా నాకన్నా లేర్, నీకన్నా నాకు ఇంకెవరు లేరు. అన్నదమ్ములు తల్లిదండ్రులు గురుండు ఆపత్సహాయుండు ఇవన్నీ కూడా నువ్వే అనమాట. ఇంకా ఎవరు లేరు, ఇవన్నీ నువ్వే. ఆపద మొక్కులు వాడు అని వెంకటేశ్వర స్వామిని ఎలా ప్రార్థిస్తామో ఈ యొక్క ఆపదలో ఆదుకునేటువంటి ఈశ్వరుడి కూడా నువ్వే అన్నాడనమాట. నీ ఆపత్సహాయుండు నాయన్న ఎన్నడు సంస్కృతి విషాదాంబోధి, ఈ యొక్క నిత్య సంసార జీవితంలోంచి ఎప్పుడు ఎచ్చిన్నానంద, ఎటువంటి చిన్నము కానటువంటి ఎచ్చిన్నానంద సుఖాబ్ది దేల్చెదవ గదే, అక్కడికి తీసుకెళ్ళి ఎప్పుడు నీ పాదపద్మాల మీదే నా యొక్క మనసు లగ్నం అయ్యే విధంగా దీవించు తండ్రి అని ఈ యొక్క శ్రీకాళహస్తీశ్వర శతకంలో.